యేసయ్యా, యేసయ్యా.
హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఈ వాక్యం వింటున్న వారందరికీ యేసుప్రభు వారి నుండి ఆశీర్వాదం, ఆరోగ్యం, ఐశ్వర్యం, సంతోషం, సమాధానం, నిరీక్షణ కలగాలని ప్రార్థిస్తూ సమస్త మహిమ, ఘనత, స్తోత్రం యేసుప్రభు వారికే చెల్లిస్తూ ఈరోజు మనం పరిశుద్ధ గ్రంథం నుండి సామెతల గ్రంథం 15వ అధ్యాయం 3వ వచనం చదువుకుని ధ్యానించుకుందాం. యెహోవా కన్నులు ప్రతి స్థలం మీద నుండును, చెడ్డవారిని మంచివారిని అవి చూచుచుండును. సర్వ సృష్టిని సృష్టించిన సృష్టికర్త అయిన దేవాది దేవుని కన్నులు సృష్టిలోని ప్రతి స్థలాన్ని, ప్రతి మనిషిని చూడగలవు. మనం ఎలా ఉన్నాము, నటిస్తున్నామా, నిజాయితీగా ఉన్నామా అనేది ఎదుటి మనిషి గుర్తించలేకపోవచ్చును, కానీ యేసుప్రభు వారు తెలుసుకోగలరు. ఇది ఇంకా బాగా అర్థం కావడానికి ఉపమానం ద్వారా తెలుసుకుందాం. ఒక రాష్ట్రంలో ఎలక్షన్స్ జరుగుతుండగా ఆ రోజు ఓటు వేసే రోజు కావడంతో జనమంతా ఉదయాన్నే బారులు తీరారు. ఒక అతను ఓటు వేయడానికి వచ్చాడు. అది గవర్నమెంట్ స్కూల్. అతను స్కూల్ టీచర్. త్వరగా ఓటు వేసి వెళ్ళిపోవాలని క్యూలో నిలవకుండా ఎక్కడ గ్యాప్ దొరికితే అక్కడ నిలవసాగాడు. అందరూ ఏంటి సార్ క్యూలో నిలవకుండా అలా వెళ్ళిపోతున్నారు, క్యూలో రండి అని చెప్తున్నా పట్టించుకోకుండా వెళ్ళసాగాడు. అక్కడ ఉన్న పోలీస్ కూడా అందరూ క్యూలో రండి అని ఎన్నిసార్లు చెప్పినా అతని బిహేవియర్లో మార్పు రాలేదు. ఫోన్ తీసుకురాకూడదు అని చెప్పినా ఫోన్ సైలెంట్లో పెట్టి పోలీస్ చూడకుండా ఫోన్ చూసుకోసాగాడు. కొంత ముందుకు రాగానే పోలింగ్ రూమ్ దగ్గర మీరు సీసీటీవీ పర్యవేక్షణలో ఉన్నారు అని బోర్డు కనిపించింది. అది చూడగానే అతని బిహేవియర్లో సడన్గా మార్పు కలిగింది. ఎంతో ఉత్తముల్లాగా ముందు లేడీస్ని పంపండి, తర్వాత జెంట్స్ని పంపండి అంటూ అక్కడ ఒక పెద్దాయన కనిపించగానే, అయ్యో ముందు ఈ పెద్దాయనని పంపండి, ఎంతసేపు క్యూలో నిల్చుంటారు అంటూ క్యూ మొత్తం తనే మెయింటైన్ చేస్తున్నట్టు బిల్డప్ ఇవ్వసాగాడు. కొందరు స్టూడెంట్స్ ఓటు వేసి వస్తుండగా చూసి, మొదటిసారి ఓటు వేశారా, మొదటి ఓటా అని అడిగాడు. వారు అవును అనగానే వారిని పొగుడుతూ, సూపర్ స్టూడెంట్స్ అంటే ఇలా ఉండాలి, యువత అంతా వచ్చి ఓటు వేయాలి, అది మన హక్కు అంటూ హడావిడి చేశాడు. చివరకు ఓటు వేసే చోట కూడా అక్కడి ఆఫీసర్స్కు సలహాలు ఇస్తూ ఓటు వేసి వెళ్తూ అందరితో భయపడకండి, టెన్షన్ పడకండి, జాగ్రత్తగా ఓటు వేయండి అంటూ వెళ్ళిపోయాడు. 139వ కీర్తన 1, 2, 3 వచనాలలో, యెహోవా నీవు నన్ను పరిశోధించి తెలుసుకుని ఉన్నావు, నేను కూర్చుండుట నేను లేచుట నీకు తెలియును, నాకు తలంపు పుట్టక మునుపే నీవు నా మనస్సు గ్రహించుచున్నావు, నా నడకను నా పడకను నీవు పరిశీలన చేసి ఉన్నావు, నా చర్యలన్నింటినీ నీవు బాగుగా తెలుసుకొని ఉన్నావు. దేవాది దేవుడైన యేసుప్రభు వారు మన ప్రతి నడవడిని పరిశీలిస్తున్నారు, చూస్తూ తెలుసుకుంటూ ఉన్నారు. మనం కూర్చుండుట, లేచుట, ఏం మాట్లాడుతున్నాం, మనసులో ఏం తలుస్తున్నాం అన్నీ ఆయనకు తెలుసు. మన నడక పడక కూడా గమనిస్తున్నారు. యోసేపు ఆయన కన్నుల ఎదుట అంతటి దుష్కార్యం ఎలా చేయుదును అని అతని యజమానురాలు బలవంతం చేసినప్పుడు అక్కడ నుండి బయటకు పారిపోతాడు. అందువల్ల జైలు శిక్ష వచ్చినా దేవుని ఎడల ఖచ్చితంగా ఉన్నాడు. మనం ఉపమానంలో తెలుసుకున్న అతను సీసీటీవీ ఉంది అని తెలియక ముందు ఒకలాగా ప్రవర్తించాడు. సీసీటీవీ ఉంది, పోలీసులు చూస్తున్నారు, అది రికార్డ్ అవుతుంది అని తెలిసినప్పుడు ఒకలా ప్రవర్తించాడు. ఒక మనిషి తన నడవడిని రికార్డ్ చేస్తున్నాడు, మనల్ని చూస్తున్నాడు అని తెలిసినప్పుడు అతను తన బిహేవియర్లో మార్పు తెచ్చుకున్నాడు. మనల్ని అనునిత్యం చూస్తూ మనతోనే ఉన్న యేసుప్రభు వారి ముందు మనం యోసేపులాగా ఎంత నిజాయితీగా ఉండాలి. మనుషుల దగ్గరే సీసీటీవీ ఫుటేజీలు ఉంటే వాటిని సృష్టించిన సృష్టికర్త వద్ద మన ఫుటేజీలు ఉండవా? కాబట్టి ఎల్లప్పుడూ ఆయనను స్తుతిస్తూ మన నడవడిని జాగ్రత్తగా కాపాడుకుందాం. ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, దేవా, సర్వాధికారి తండ్రి, మీ పరిశుద్ధ పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. మీరు మా జీవితాల్లో జరిగించిన మేళ్ళన్నింటికీ వందనాలయ్యా. దేవా, మీ కన్నులు ప్రతి స్థలాన్ని, ప్రతి మనిషిని చూస్తున్నాయి అని తెలుపుతున్న దేవా వందనాలయ్యా. మమ్మల్ని అనుక్షణం మీరు పరిశీలిస్తుండగా మేము ఏ తప్పు ఏ పాపం చేయకుండా మీకు ఇష్టమైన బిడ్డలుగా ఉండుటకు మాకు శక్తినిచ్చి సహాయం చేయండి. ఏదైనా తప్పు పాపం మా వద్దకు వచ్చినప్పుడు మేము దానికి లొంగిపోకుండా యోసేపులాగా జయించే శక్తినివ్వండి. ఈ ప్రార్థనలో పాల్గొనే వారందరూ కూడా ఏ తప్పు పాపం చేయకుండా మీరు గమనిస్తున్నారు అని జ్ఞాపకం కలిగి ఉండేందుకు సహాయం చేయండి. అలాగే వారి కష్టాలు బాధలు అన్నీ చూస్తున్న దేవా, వారికి విడుదలనిచ్చి ఆశీర్వదించండి. ఏ కష్టం లేకుండా వారి ఆనందం పరిపూర్ణమయ్యేలాగా వారిని దీవించండి. మేమందరం ఈ దేశానికి, ఈ ప్రపంచానికి ఆశీర్వాదకరంగా ఉండులాగున ఆశీర్వదించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి. Amen. Thank you Jesus. God bless you.
మేము మా ఛానల్లో అందించిన ఇతర వీడియోలను కూడా తప్పకుండా చూసి మీ మిత్రులకు షేర్ చేయగలరు. ఇప్పటి వరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసి కొత్త వీడియోల నోటిఫికేషన్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ పక్కనే ఉన్న బెల్ గుర్తును క్లిక్ చేయండి. అందరికీ వందనాలు.
నేనే ఈ లోకముకు జీవము అన్నావు, మరణాన్ని ఓడించి జీవముతో లేచావు. ఆకాశమే నీకు సింహాసనం, ఈ భూమి నీ పాదముల పీఠము.